గనులను అక్రమంగా ట్రాన్స్ఫర్ చేయించుకున్నావు ఇవన్నీ కూడా ఉన్నాయి రికార్డెడ్గా ఏదైనా రికార్డెడ్గా ఉంటే తీసుకురా నువ్వు ఓకే నేను ఇప్పుడు ఇవన్నీ చెప్పాను కదా నువ్వు చెప్పు రా రాధాకృష్ణ కూర్చుందాం నీ దగ్గర ఉన్నాయి తీసుకురా నా దగ్గర ఉన్నది తీసుకొస్తా అని నేను రెడీ నువ్వు రాజకీయాలు చేసుకో నీ మనుగుడు కోసం మాట్లాడుకో నీ మనుగుడి కోసం చేసుకో అంతేగాని అసంబద్ధమైనటువంటి ప్రేలాపనలు ఏదో పదే పదే అబద్ధాలు చెప్తే అదే నిజమవుతుంది అన్నట్టు నువ్వు మాట్లాడుతూ ఉంటే అవన్నీ కాదు ఇక్కడ నీకు నువ్వు చెప్పే మాటలకి నువ్వు ఏదైతే ప్రెస్ మీట్లు పెడుతున్నావో లేకపోతే ఏదైతే ఇక్కడ ప్రజల కోసం నువ్వు పోరాడుతున్నావు అని చెప్తున్నావో రైతుల కోసం నువ్వు చేస్తున్నటువంటి పోరాటాల పట్ల కానీ ఎవరో కూడా కనీసం నీకు సానుభూతి కూడా వ్యక్తం చేయ అంతటి దుర్మార్గపు పాపాలు చేసుకున్నావు ఈరోజు దువ్వ గ్రామంలో ఇన్పుట్ సబ్సిడీ ప్రతి ఆఖరి రైతు వరకు ఇస్తున్నాం ఎక్కడైనా పంటలు దిబ్బతి దెబ్బతిన్నా మొన్న కూడా మూడు వందల ఎకరాలు పూర్తిగా మునిగిపోయినాయి కానీ కూడా ఎన్నిమరేషన్ చేయించాం వారికి కూడా ఇస్తాం ప్రతి రైతుకి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ నియోజకవర్గంలో రైతులందరూ హ్యాపీగా ఉన్నారు నువ్వు ఒకసారి తిరుగు నియోజకవర్గం అంతా అన్నదాత అని చెప్పి బోరు బోరును ఏడుస్తావు తిరిగిన తర్వాత ఆ దువ గ్రామానికి మేము చేసినటువంటి పనులు కూడా ఈరోజు చూడెళ్ళి అక్కడ వయరు వారున వస్తున్న రెండు స్లీ స్లూయిస్లు మొదటి సంవత్సరం నిర్మించాం అక్కడ రైతులందరినీ కూడా ఆదుకుంటున్నాం ఈరోజు రైతు సేవా కేంద్రాల ద్వారా ఆర్ఎస్కేల్ ద్వారా రైతులకు కావాల్సినవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉంటుంది ఈ ప్రభుత్వం రైతులకి లాభసాటి వ్యవసాయాన్ని తీసుకురావాలనేది ఈ ప్రభుత్వ ధ్యేయం దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకులు అందరూ కూడా ఎప్పటికప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారాన్ని కృషి చేస్తాం ఇక్కడ కూడా నువ్వు చెప్తున్నావు మా నాయకులు నేను ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా అదేవిధంగా మా కింది స్థాయి నాయకులు అందరూ కూడా ఎప్పటికప్పుడు రైతులకి అందుబాటులో ఉండి చెప్తున్నారు ఇవన్నీ కూడా వారి సమస్యలను పరిష్కరిస్తున్నావు నువ్వేదో మాట్లాడేసి మా మీద ఏదో దాడులు చేసేసి లేకపోతే లేని ఉన్నట్టు మాట్లాడేస్తే ఏదో అయిపోతుంది అనుకుంటున్నాము నువ్వేదో చెప్తున్నావు మా వాళ్ళే చెప్పేస్తున్నారు నాయకులు మా వాళ్ళు చెప్పి ఇవన్నీ మా వాళ్ళు చెప్పేసి ఏముండదు అక్కడ జరిగితే చెప్పొచ్చు నీ దగ్గర ఆన్ రికార్డెడ్కి ఇవన్నీ మున్సిపల్ ఆఫీసులో సిబ్బందుల గురించి కానీ నువ్వు ద్వారకా తిరుమలలో నువ్వు రాసుకున్న ఆస్తుల గురించి కానీ ఇంకో చోట కానీ అన్నీ కూడా మీ వాళ్ళే చెప్పారు నీకన్నా మీ వాళ్ళ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంది అంతా కూడా ప్రతి క్షణం కూడా ఒక బుక్ వస్తుంది వాళ్ళు చెప్పి రాసుకుంటే నువ్వు ఎక్కడెక్కడ ఏమేం చేసేవాళ్ళు నీ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు చెప్పినే నీ చుట్టూ ఉండేటటువంటి నాయకులు నువ్వు చేసేటటువంటి చేయించినటువంటి పనులు నువ్వు శుద్ధ పుస్తకవర్లు చెప్పగలవు నువ్వు చేసింది నియోజకవర్గాన్ని దగా చేసో పూర్తిగా ప్రజలందరినీ కూడా మోసం చేసో దోచుకున్నావు కరోనా సమయంలో ఇరవై శాతం ఖర్చు పెట్టు ఎనభై శాతం దోచుకున్నాం దాచుకున్నాం ఆ విధంగా నీ పరిపాలనకు నిదర్శనం అనేక అక్రమాలు అవినీతులు టీడీఆర్లు కూడా మాట్లాడుతున్నాం టీడీఆర్లు ఏ విధంగా ఇచ్చావో అవి సక్రమ అక్రమ అనేది నీకు తెలుసు ఈరోజు సక్రమంగా ఉంటే అంత ఇష్యూ లేదు ఈరోజు రాష్ట్రంలో తణుగ టీడీఆర్లు తిరుపతి టీడీఆర్లు కొనాలంటే భయపడే పరిస్థితి వచ్చింది టీడీఆర్లో ఏ విధంగా నువ్వు దోపిడీ చేసుకున్నావు ఏ విధంగా కనీసం అగ్రికల్చర్ ల్యాండ్ కన్వర్షన్ లేకుండా గిఫ్ట్ డీడీలు చేయించావు ఎట్లయినా సరైన పద్ధతిలో చేయించావా ఈరోజు కూడా ప్రభుత్వం ఇస్తుంది టీడీఆర్ ఎస్ ఇస్తాం అవసరమైతే